మమ్మీ మమ్మీ మమ్మీ, ఇవాళ మార్కెట్ నుంచి బనానా తెచ్చినావు కదా, నాకు బనానా జ్యూస్ చేస్తావా?
బనానా జ్యూసా? చేస్తా. అదేమన్నట్టు చేయనా? చేస్తా. హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇగో నా కొడుకు కట బనానా జ్యూస్ కావాలన్నట్టు ఇవాళ నేను బనానా జ్యూస్ చేసి చూపిస్తాను, మీరు చూడండి. నేను అరటి పండ్లు తెచ్చినా కానీ ఇగో ఇవి ఖరాబ్ అయినాయి. అంటే ఖరాబ్ అవ్వడం అంటే మొత్తం ఖరాబ్ కాలేదు, కొద్దిగా అంత మెత్తగా అయినాయి అంతే. వాటిని నేను జ్యూస్ చేసి చూపిస్తాను. తెల్లారితే పడేసుడే కదా, ఎందుకు పడేసుడు అనేసి ఇట్లా జ్యూస్ చేస్తున్నాను, మీరు చూడండి. ఇంకా ఫస్ట్ ఇలా తొక్క తీసుకోవాలి. ఇంకో చూసిండ్రు కదా ఎంత బాగుందో లోపల, ఒక పైన అది మాత్రమే ఖరాబ్ అయింది తోలు. నేను వచ్చేసి నాలుగిటితో చేస్తానా. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా సింపుల్గా చక్కెర, పాలు, అరటి పండ్లు ఉంటే చాలు, చేసుకోవచ్చు. ఇది కొద్దిగా కూల్ అయినాక తాగాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లా తీసేసుకుందాం ఫస్ట్. ఒక పైన తోలు మాత్రమే ఖరాబ్ అయింది, లోపల మొత్తం చాలా అంటే చాలా బాగుంది. మీరే చూడండి. కాకపోతే ఇంకో ఎంత గట్టిగా ఉందో చూసిండ్రు కదా కాయలు, ఒకటి పైన ఖరాబ్ అయింది. ఇవి ఏం చేద్దామంటే ఇప్పుడు చిన్న చిన్న కోసేసుకుందాం మనం, చాలా అంటే చాలా చిన్నగా. ఇవి మిక్సీలో వేసుడే, ఇట్లా పోసేసుకుందాం. మనం బొట్టికి కూడా వేసుకోవచ్చు, కానీ ఇట్లా బాగుంటుంది, అట్లా బాగుంటుంది, ఎట్లనైనా బాగుంటుంది. ఇట్లా ఇప్పుడు ఇది మిక్సీకి వేసుకుందాం, నేను చూపిస్తే ఎలా వేసుకోవాలన్నా. ఫస్ట్ వచ్చేసి జార్ తీసుకుందాం. జార్ ఫ్రెష్దే. ఇంకా ఫస్ట్ వచ్చేసి అరటికాయ ముక్కలు, అరటి పండు, అరటికాయ కాదు అరటి పండు. నెక్స్ట్ వచ్చేసి పాలు. ఇవన్నీ పడతాయి నాకు తెలిసి, కానీ కొన్ని కొన్ని పోసుకుందాం మనం. ఒకటేసారి అన్ని పోసుకున్నా కానీ పైకి వచ్చేస్తాయి మొత్తం. నెక్స్ట్ వచ్చేసి షుగరు, మన టేస్ట్కు సరిపడే అంత, మన టేస్ట్కు సరిపడే అంత షుగరు. 1, 2, 3, 4, 5, 6 స్పూన్లు వేసుకున్నాను నేను.
నేను ఇందులో కొద్ది అంత డిఫరెంట్గా ఉండాలని నేను వచ్చేసి బూస్ట్ వేసుకుంటాను, లేకపోతే హార్లిక్స్ వేసుకుంటాను. మీరు చూడండి, ఓకేనా? ఒక్క హార్లిక్స్, ఒక్కటే ఒక్కటి హార్లిక్స్. ఇది థిక్నెస్ని ఇస్తుంది. హార్లిక్స్ వేసుకుంటే థిక్గా ఉంటుంది, చాలా అంటే చాలా థిక్గా ఉంటుంది. నేను చూపిస్తాను, ఇది మిక్సీకి వేస్తాను, వేసినాక చూపిస్తాను. ఇదిగోండి, రెడీ అయిపోయింది అరటికాయ అరటి పండు జ్యూస్. సేమ్ మామిడి పండు జ్యూస్ లెక్కనే ఉంటుంది, సేమ్ టు సేమ్. నేను ఇప్పుడు నా కొడుకులకు కొద్దిగా అంత గార్నిష్ చేసిస్తాను. నేను చూడండి, ఇప్పుడు మంచిగా అంటే మంచిగా గార్నిష్ చేసిస్తాను. ఇగో జ్యూస్ రెడీ అయిపోయింది. జ్యూస్ ఇందులో టేస్టీ టేస్టీ అరటి పండు జ్యూస్ రెడీ అయిపోయింది. కొద్దిగా అంత మిల్క్ యాడ్, ఆపు డాడీ, మిల్క్ యాడ్ చేసి
షుగర్ యాడ్ చేస్తాం.
కొద్ది అంత అంటే కొద్ది అంత లైట్గా అంటే లైట్గా షుగర్, కొద్దిగా అంత, కొద్ది అంత. ఇదిగోండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన అరటి పండు జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నా కొడుకులను తాగమందాం, టేస్ట్ చూడమందాం. అంతకన్నా ముందు నేను టేస్ట్ చూస్తా. తాగుతా అంటే తాగబుద్ధి అవుతుంది, అంత టేస్టీగా ఉన్నది. రా డాడీ, నువ్వు చూడు. ఇంకో ఆశ్రిత్, వీళ్ళని అడుగుదాం. వీళ్ళు ఆశ్రిత్, గట్టి పట్టుకో, గట్టి పట్టుకో. ఎట్లుంది?
సూపర్ ఉంది.
సూపర్ ఉందట. ఇట్రా డాడీ, తాగి చూడు. దా దా, టేస్ట్ చేసి వాళ్ళకి చెప్పు ఎట్లుంది. వెనక్కి జరుపు కొద్దిగా. మామిడి పండు జ్యూస్ లెక్క లేదా? ఎట్లుంది నిజం చెప్పు. సేమ్ మామిడి పండు జ్యూస్ లెక్కనే ఉంటుంది, ఖచ్చితంగా అలానే ఉంటుంది.
నీకద్దా?
నాకు కూడా ఉంది, కానీ నా కొడుకు నాకు లేనిది ఏం తినడు, వాడు ఏం తాగాడు. కంపల్సరీ నాకు ఉండాల్సిందే. సేమ్ టు సేమ్ మామిడి పండు జ్యూస్ లెక్కనే ఉంటుంది. నేను ఒక గ్లాస్లో పోసుకొని తాగుతా చూడ. ఇది ఎలా చేయాలో నేను చెప్తాను ప్రాసెస్, మీరు మంచిగా చూసి. ఇగో 3 గ్లాసులు అయింది, కరెక్ట్ 3 గ్లాసులు అయింది.
యమ్మీ యమ్మీ టేస్ట్ తోటి హైలైట్ అంటే హైలైట్ ఉంది. ఇందులో హార్లిక్స్ వేసినాం కాబట్టి కెవ్వు కేక ఇంకా సూపర్ అంటే సూపర్ టేస్ట్, సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా పండు పడ్డాయి అని పడేయకుండా మంచిగా ఇట్లా చేసుకొని తినండి, తాగండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? నేను ఏం చేసిన అంటే 4 పండు పడ్డ అరటి పండ్లు తీసుకున్నాను. మరీ పండు పండలేదు, కొద్దిగా అంత మామూలుగా పండు పడ్డాయి. అవి 4 తీసుకొని చిన్న చిన్న కట్ చేసి అందులో పాలు, చక్కెర, హార్లిక్స్ వేసి మిక్సీకి వేసుకున్నాను. మిక్సీకి వేసుకొని తీసినాక కూడా మళ్ళీ పాలు చక్కెర వేసి పిల్లగాళ్ళకి ఇచ్చేసిన. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ అయిన అరటి పండు జ్యూస్ రెడీ. సేమ్ మామిడి పండు జ్యూస్ లాగానే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. ఓకేనా? నచ్చేది ఉంటే ఏం చేయాలి మరి? నచ్చేది ఉంటే like, share and subscribe friends. మళ్ళా బాయ్ బాయ్, మళ్ళా బాయ్.